నంద్యాల జిల్లా శ్రీశైలం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విషాదం చోటు చేసుకుంది. రెస్ట్ రూమ్లో గన్నుతో కాల్చుకొని కానిస్టేబుల్ శివశంకర్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మృతుడు శివశంకర్ కర్నూలు వాసి అని పోలీసులు తెలిపారు. డీఎస్పీ ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టినట్లు డీఎస్పీ తెలిపారు. వారు మాట్లాడుతూ.
చూసి గమనించి పై అధికారులకు తెలియజేశారు. బి శివశంకర్ రెడ్డి అనే కానిస్టేబుల్ ఈరోజు ఉదయం 5:10, 6:30 మధ్యలో స్టేషన్లో పిస్టల్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అది పొద్దున వేరే కానిస్టేబుల్ హోంగార్డ్ చూసి గమనించి పై అధికారులకు తెలియజేశారు. దీని మీద రిపోర్ట్ తీసుకొని కేసు దర్యాప్తు చేస్తాం. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తున్నారు. వాళ్ళ దగ్గర కూడా వివరణ తీసుకొని ప్రాథమిక సమాచారం ప్రకారం అతను ఎవరితో మాట్లాడకుండా డ్యూటీ పరంగా చేసుకుంటున్నాడు. ఇంతకుముందు కూడా ఇది జూలై 23 నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు. అంతకుముందు గతంలో కూడా పనిచేస్తున్నాడు. బ్యాచులర్గా ఉన్నాడు. అతని వయసు కూడా 46 ఇయర్స్ ఉంది. పూర్తి వివరాలు దర్యాప్తులో తేలాల్సింది.
అనుమానం అట్లా ఏం లేదు సార్, సూసైడే అనుకుంటున్నారు.
అనుమానాలు సూసైడ్, ఎందుకంటే సీసీ కెమెరాలు చూసాం.
ఉమ్. ఉమ్.
అక్కడ స్టేషన్లో సీసీ కెమెరాలు.